ఇక మొంథా తుఫాను తీరం దాటిన తర్వాత కూడా ఆ ప్రభావం ఉంటుందని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు తుఫాను పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వద్ద తీరం దాటింది. దీని ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ ఉదయం నుంచి అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. నరసాపురం తీర ప్రాంతంతో పాటు పలు ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. జిల్లాలోని పరిస్థితిని సమగ్రంగా తెలియజేసేందుకు మా స్పెషల్ కరెస్పాండెంట్ హనుమంతు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. హనుమంతు, చెప్పండి, మరి అక్కడ ప్రస్తుతం తుఫాన్ ఏ సమయంలో తీరం దాటింది? అప్పటి నుంచి జిల్లాలో వాతావరణ పరిస్థితి ఎలా ఉంది?
ఆ, మైజా, రాత్రి పదకొండున్నర నుండి పన్నెండున్నర మధ్యలో ఆ ఈ నరసాపురం రాజోల మధ్యలో తీరం దాటిందని అధికారులు చెప్తున్నారు మైజా. ఆ ఇది దీని ప్రభావం ఆరు గంటల తర్వాత ఆరు గంటల తర్వాత బలహీనపడి ఆ తీవ్ర ప్రభావం చూపుతుందని, అదేవిధంగా దీని ప్రభావంతో రేపు శ్రీకాకుళం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అదేవిధంగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
ఇది ఆఫ్ ఉందనుకో ఇది వస్తుంది. నేను చాలా సార్లు వచ్చిందండి.
ఆ అదేవిధంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, నెల్లూరు, కర్నూలు ఆ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేసింది. ఆ ఈ నేపథ్యంలో ఆ కొన్ని నరసాపురం పరిసర ప్రాంతాల్లో చెట్లు నేలకు ఒరిగి ఆ ఈ నేలకు ఒరగడంతో ఆ ఈ ఇళ్ళు ఇళ్ల మీద పడడంతో ఇళ్లలోంచి బయటికి రాలేని పొజిషన్ లో ఆ కొంతమంది ఉండడంతో అధికారులు అప్రమత్తమై ఆ ఆ ఇంటిని ఆ అధికారులు సమీక్షించి ఆ ఈ ఆ దీన్ని ఆ నివారణ చేశారు మహిజ.
మరి నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది? ఈ వివరాలు ఏమైనా ఉంటే చెప్పండి.
ఆ నిన్నటి నుంచి అధిక వర్షపాతం అయితే పెనుమంట్ర, ఇది రాజోలు నరసాపురం మధ్యలో తీరం దాటడం వలన ఆ పెనుమంట్ర ముప్పై రెండు, అదేవిధంగా ఇరగవరం ఇరవై ఐదు, ఆ పెనుగొండ ఇరవై ఆరు, ఆచంట ముప్పై ఏడు మిల్లీమీటర్లు వర్షపాతం, అధిక వర్షపాతం కురిసింది మహిజ.
మరి భారీ వర్షాల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ఎన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు? అక్కడ అందిస్తున్న మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి తెలియజేయండి.
ఆ జిల్లా వ్యాప్తంగా అయితే నలభై నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అది ఆ భీమవరంలో వచ్చేసి ఆ పది, ఆ అదేవిధంగా ఆ ఆ గూడెంలో వచ్చేసి ఆరు, అదేవిధంగా ఆ నరసాపురంలో అయితే ఎక్కువగా ఇరవై ఎనిమిది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు మహేజ. ఆ ఇందులో ఆ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వారికి అన్ని సదుపాయాలు అంటే ఆ అల్పాహారం, ఆ రెండు రెండు పూట్ల భోజనాలు, అదేవిధంగా వారికి కావాల్సిన ఆ ఈ మందులు, ఆ గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక ఏర్పాట్లు ఏర్పాటు ఏర్పాటు చేశారు మహేజ.
రైట్, అయితే మరి ప్రభుత్వం ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నెంబర్లు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. వాటి వివరాలు తెలియజేయండి. ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్స్ ప్రత్యేకంగా అక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏర్పాటు చేసిన వాటి గురించి వివరాలు తెలియజేయండి.
ఏర్పాటు చేశారు మహేజ. ఇది టోల్ ఫ్రీ నెంబర్లు వచ్చేసి ఆ ఈ జిల్లా కేంద్రంలోను, అదేవిధంగా సచివాలయాల్లోనూ, ఆర్డిఓ కేంద్రాల్లోనూ, అన్ని కేంద్రాల్లోనూ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈ ఇంతకు ముందు హుదూద్ తుఫాన్లో ఆ నేపథ్యంలో అప్పుడు ఆ చాలా నష్టం జరిగింది. అదేవిధంగా ఈసారి నష్టం జరగకూడదనే దృష్టితో ఆ ముందస్తు ప్రణాళికతో మన ప్రభుత్వం తీసుకున్న చర్యలకి ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ దీని దీని ద్వారా ప్రజలకి ఆ ఏ ప్రాణ నష్టం జరగకుండా ఆ జరగడం వల్ల అందరూ ఊపిరి పీల్చుకున్నారు మహేజ.
రైట్, అయితే మరి ప్రస్తుతం అధికారులు ఏ ఏ ప్రాంతాల్లో పర్యటించారు, మరి అక్కడ వాళ్ళు తీసుకున్న చర్యల గురించి చెప్పండి హనుమంతు.
అయితే ఇది తీర ప్రాంతంలో ఎక్కువ ఎఫెక్ట్ ఉంటది అనేసి ఆ మన కేంద్ర ఉక్కు భారీ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఇలాగా ఎమ్మెల్యే, అదేవిధంగా ఆ అధికారులు, జిల్లా యంత్రాంగం అంతా ఈ నరసాపురం పరిసర ప్రాంతాల్లో పర్యటించి ఆ ఎప్పటికప్పుడు ప్రజలకి అన్ని సదుపాయాలు కల్పించేలా వారు చర్యలు తీసుకున్నారు మహేజ.
ప్రస్తుతం నరసాపురం తీర ప్రాంత పరిస్థితి ఎలా ఉంది? ఎన్ని అడుగుల మేర అలలు ఎగిసిపడుతున్నాయి? ఆ వివరాలు ఏమైనా ఉంటే తెలియచేయండి. ఎందుకంటే అది సముద్ర తీరం అంతర్వేది దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితి తెలియచేయండి.
ఆ మైజా, ఇక్కడ అలలైతే ఆ నాలుగు నుంచి ఐదు అడుగుల ఎత్తులో అలలు వస్తున్నాయి, రాకాశ అలలు. ఆ ఇది ఆ ఈ ఈ తీరం నుంచి రోడ్డు మీద దాకా ఈ అలలైతే వస్తున్నాయి మైజా. ఆ దీని దీనివల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఆ ఈ తీరం దాటినా సరే రెండు రోజుల వరకు ఈ దీని ప్రభావం ఉంటుందని, దీనికోసం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలియజేస్తున్నారు మైజా.
మరి అదేవిధంగా పారిశుద్ధ్య కార్యక్రమం పనులు ఏ విధంగా జరుగుతున్నాయి? అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ నుంచి ఎటువంటి అంటే అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి సహాయ కార్యక్రమాలు అక్కడ కొనసాగుతున్నాయి?
పారిశుద్ధ్యం అయితే ఇంచుమించుగా ఇక్కడ చుట్టుపక్కల ఆ మున్సిపాలిటీల నుంచి ఆ ఈ తీర ప్రాంతాలకి ఆ మున్సిపాలిటీ సిబ్బందిని తరలించారు. ఆ అదేవిధంగా ఏ అంటువ్యాధులు ప్రబలకుండా ఆ బ్లీచింగ్, అదేవిధంగా ఆ స్పెషల్ క్యాంపులు, అంటే ఆ వీళ్ళకి ఏదైనా ఇబ్బందులు వస్తే వీళ్ళు ఆ ఆరోగ్యరీత్యా ఇబ్బందులు వస్తే ఆ ఫేస్ చేయడానికి అన్నట్టుగాను ఆ వీళ్ళకి స్పెషల్ క్యాంపులు అరేంజ్ చేశారు. ఆ క్యాంపుల్లో ప్రజలకి ఏ విధమైన సరే ఆ ఆరోగ్య పరిస్థితులు ఇబ్బందులు వస్తే ఎదుర్కొనడానికి ఆ పూర్తి సిబ్బందిని ఆ ఇక్కడ అరేంజ్ చేశారు Mahija.
Right Hanumanthu, thank you.